5, 4, 3, 2, 1, 0.
జై వాసవి. వీసీ వారి నిత్యవార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. VCI news. స్వయం ఉపాధి రుణాల బకాయిల వసూలపై దృష్టి, జూమ్ సమీక్షా సమావేశంలో నిర్ణయం. We support Vasavi Mission Today silver coin కానుక ప్రకటించిన V215A జిల్లా governor Praveen Kumar. District news. V211A జిల్లా VASAVI CLUB గ్రేటర్ పుంగనూరు ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ. V216A జిల్లా VASAVI CLUB నర్సీపట్నం ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరం. V102A జిల్లా Vasavi Club BN Reddy Nagar greater ఆధ్వర్యంలో VKSP చెక్కు అందజేత. V107A జిల్లా VASAVI CLUB మంచిర్యాల విజయం టీచర్స్ క్లబ్ ఆధ్వర్యంలో మహిళలకు సన్మానం. V104A governor చేతుల మీదుగా ఐపీసీ మిట్టపల్లి విజయభాస్కర్ కు సన్మానం.
స్వర్ణముఖిల నీలో ఈ కళా, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
VCI news. స్వయం ఉపాధి రుణాల బకాయిల వసూలపై దృష్టి, జూమ్ సమీక్షా సమావేశంలో నిర్ణయం. VCI స్వయం ఉపాధి పథకం సొంత కాళ్లపై నిలబడాలనుకునే వారికి గొప్ప వరమని అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ అన్నారు. స్వయం ఉపాధి రుణాలపై జూమ్ వేదికపై నిర్వహించిన సమీక్షా సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. స్వయం ఉపాధి రుణాల కమిటీ చైర్మన్ సౌభాగ్య వి ఆదికేశవన్ అధ్యక్షత వహించిన ఈ వర్చువల్ సమావేశంలో అంతర్జాతీయ అధ్యక్షులు మాట్లాడుతూ, ఎస్ఈఎస్ లోన్స్లో బకాయిలున్నటువంటి వారు వెంటనే చెల్లించడం వల్ల మరొకొంతమందికి కొత్తగా రుణాలు ఇవ్వడం వీలవుతుందని అన్నారు. రుణాల రికవరీపై కమిటీ సభ్యులైన ఐఈసీ ఆఫీసర్లు దృష్టి పెట్టాలని కోరారు.
స్వయం ఉపాధి రుణాల కమిటీ చైర్మన్ ఆదికేశవన్ మాట్లాడుతూ వివిధ జిల్లాల్లో రుణాలుగా ఇచ్చిన ఎస్ఈఎస్ లోన్ 80 లక్షల రూపాయల వరకు వసూలు కావలసి ఉన్నాయని, తన పరిశీలన ప్రకారం రుణగ్రహీతలకు సంప్రదిస్తే బకాయిలు వసూలవుతాయని, వీటిలో మొండి బకాయిలు ఉండవని ఆదికేశవన్ అభిప్రాయపడ్డారు. ఎస్ఈఎస్ రుణాల కమిటీలో ఉన్న 16 మంది సభ్యులు తమ జిల్లాలలో వసూలు కావాల్సిన రుణాలపై దృష్టి పెట్టాలని ఆదికేశవన్ కోరారు. అలాగే రుణగ్రహీతలు కొన్ని వాయిదాలు చెల్లించి వేసిన VCIకి వెంటనే సమాచారం ఇవ్వకపోవడం వల్ల సస్పెన్స్ అకౌంటులో ఉండే అవకాశం ఉందని, ముందు వాటిపై స్పష్టత తెచ్చుకోవాలని కమిటీ చైర్మన్ కోరారు. రాబోయే 3 నెలల్లో మొత్తం బకాయిలను వసూలు చేయగలిగితే మళ్లీ కొత్తగా 300 మందికి పైగా అవసరంలో ఉన్న వారికి రుణాలు ఇవ్వవచ్చునని సమావేశం అభిప్రాయపడింది. VCI news. We support Vasavi mission today silver coin కానుక ప్రకటించిన V215A జిల్లా governor Praveen Kumar. We support Vasavi mission today సబ్స్క్రైబర్స్ను పెంచే బృహత్ కార్యక్రమంలో తాము భాగస్వాములు కావడం ఆనందంగా ఉందని V215A జిల్లా గవర్నర్ KVPRS Praveen Kumar అన్నారు. We support Vasavi machine టుడేలో V215A జిల్లా మార్చి 14వ తేదీన పాల్గొంటున్నదని ఈ సందర్భంగా గవర్నర్ ప్రవీణ్ కుమార్ వాసవి మిషన్ టుడేతో మాట్లాడుతూ ఇప్పటికే తమ జిల్లాలో ఆర్సీలు, జెడ్సీలకు తెలియజేశామని, మార్చి 10న రాజమండ్రిలో జరిగిన మొదటి కేబినెట్ సమావేశంలో ఈ విషయాన్ని ప్రకటించారు. జిల్లాలో ఎక్కువ మంది సబ్స్క్రైబర్లను ఎవరు జత చేస్తారో వారికి 10 గ్రాముల సిల్వర్ కాయిన్ బహూకరిస్తానని గవర్నర్ ప్రవీణ్ కుమార్ తెలిపారు. తమ జిల్లాలో 4 రీజన్లు, 16 జోన్లు, 50కి పైగా క్లబ్బులు ఉన్నాయని, అన్ని క్లబ్బులలో కలిసి 3000 మంది సభ్యులున్నారని గవర్నర్ తెలిపారు. వీరిలో సగం మంది చేతనైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేయించాలన్నది తన లక్ష్యమని గవర్నర్ తెలిపారు. గ్రామీణ ప్రాంతంలో సభ్యులకు సబ్స్క్రైబ్ చేయడం ఎలాగో తెలియకపోతే అవగాహన కలిగించేందుకు వీడియోను విడుదల చేస్తామని తెలియజేశారు. తమ జిల్లాలో ఐఈసీ ఆఫీసర్ల నుంచి ఆర్సీల వరకు అందరూ ఈ బృహత్ కార్యక్రమానికి సహకరిస్తున్నారని గవర్నర్ ప్రవీణ్ కుమార్ తెలిపారు.
మా మిస్సెస్కి కాలు నొప్పులతో చాలా మట్టుకు బాధపడుతుంది.
నేను మోకాళ్ళ నొప్పులతో చాలా ఇబ్బంది పడుతున్నాను.
ఇంతకుముందు నడిచేది కాదు.
నేను కిందకాడ కూర్చునేవాడిని కాదు, ఇప్పుడు వాళ్ళ కాలు మీద కాలు వేసుకుని నేను ఎలా కూర్చోగలుగుతున్నాను. చాలా హ్యాపీ అనిపించింది హోమియో కేర్ మందులు వాడటం వల్ల.
Homeocare International.
V211A జిల్లా Vasavi Club గ్రేటర్ పుంగనూరు ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ. V211A జిల్లా Vasavi Club గ్రేటర్ పుంగనూరు ఆధ్వర్యంలో ఎండలు మండిపోతున్నందున మజ్జిగ, మంచినీరు ఉచితంగా పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో క్లబ్ పిఎస్టీలు పాల్గొన్నారు. V216A జిల్లా Vasavi Club నర్సీపట్నం ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరం. V216A జిల్లా Vasavi Club నర్సీపట్నం ఆధ్వర్యంలో విశాఖపట్నం శంకర్ ఫౌండేషన్ వారి సహకారంతో ఉచిత కంటి వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో programme chairman doctor CS Kumar, zone chairperson Penugonda Ramesh, club అధ్యక్షులు తాటికొండ వెంకటనారాయణ, సెక్రటరీ పూసర్ల గుప్తా, ట్రెజరర్ రేపాక అశోక్ తదితరులు పాల్గొన్నారు. V102A జిల్లా Vasavi Club BN Reddy Nagar greater ఆధ్వర్యంలో VKSP చెక్కు అందజేత. V102A జిల్లా Vasavi Club BN Reddy Nagar greater సభ్యులు కొత్తమాసు సత్యనారాయణ ఇటీవల దివంగతులయ్యారు. ఆయనకు సంబంధించిన VKSP claim చెక్కును కొత్తమాసు కృష్ణవేణమ్మకు గవర్నర్ సూరిశెట్టి నరసింహగుప్తా చేతుల మీదుగా అందజేశారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు చిట్టిమల్ల యాదగిరి, దివంగత సభ్యుడు సత్యనారాయణ కుమారుడు కొత్తమాసు రమేష్ తదితరులు పాల్గొన్నారు. V107A జిల్లా Vasavi Club Mancherial Vijayam teachers club ఆధ్వర్యంలో మహిళలకు సన్మానం. V107A జిల్లా Vasavi Club Mancherial Vijayam teachers club ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా governor Shrimati Jandhyam Madhavi, doctor Kalavathi, SI Soumya, lawyer K Sumalatha, bank manager సంధ్యారాణిలను ఘనంగా సన్మానించారు. V104A governor చేతుల మీదుగా ఐపీసీ మిట్టపల్లి విజయభాస్కర్కు సన్మానం. V104A జిల్లా కేబినెట్ సమావేశం సందర్భంగా నేత్రదానం, రక్తదానాలకు మోటివేట్ చేస్తున్న ఐపీసీ మిట్టపల్లి విజయభాస్కర్ను గవర్నర్ రాచర్ల కమలాకర్ నేతృత్వంలో ఘనంగా సన్మానించారు. అదేవిధంగా ఆయనకు సహకరిస్తున్న ఆయన సతీమణి మిట్టపల్లి జ్యోతిని కూడా ఘనంగా సన్మానించారు.
ఎస్, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసాను. కరూర్ VYSYA బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ 3 స్టెప్స్ లో.
ఓ.
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే.
ఓకే,
చాలా సేఫ్ అండ్ ఈజీ.
అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB DLite app, one app complete banking.
VCI వారి నిత్యవార్తా సమాహారం ఇంతటితో సమాప్తం. మళ్ళీ రేపు ఇదే సమయానికి కలుద్దాం. జై వాసవి.